ధ్యానాంశం దుష్టులైన ద్రాక్ష తోట కాపులు రెండవ భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన్ని మనము దుష్టులైనటువంటి ద్రాక్ష తోట కాపుల ఉపమానాన్ని గురించి ధ్యానం చేస్తూ వచ్చాం. అందులో ఇంకా కొంత భాగం ఉంది, దాన్ని ఈ దినాన్ని మనం కొనసాగిద్దాం. జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దుష్టులైనటువంటి ద్రాక్ష తోట కాపులను గురించి ఆలోచన చేసినప్పుడు యజమానుడు పరలోకపు తండ్రి పంపించారు తన యొక్క మరి దాసులను అని చూసాం. మొదటిగా కొంతమంది దాసులను పంపించారు, రెండవదిగా కొంతమంది దాసులను పంపించారు, మూడవదిగా తన కుమారుని పంపించారు. కనుక ఆ దాసులు ఎవరయ్యా అన్నట్లయితే పరలోకపు తండ్రి దూతలుగా మనం చెప్పుకున్నాం. వారు ప్రవక్తలన్నాం, న్యాయాధిపతులన్నాం, తన ప్రతినిధులన్నాం. తన సమాచారాన్ని తీసుకొచ్చినటువంటి వారిని ఏ విధంగా హింసించారో తిరస్కరించారో చూసాం. అయితే చివరికి తన కుమారుణ్ణి పంపించాలని సంకల్పించి తన కుమారుణ్ణి అయితే సన్మానిస్తారేమో అని పంపించారు. కానీ ఆ దుష్టులైనటువంటి ద్రాక్ష తోట కాపులు ఏం చేశారన్నట్లయితే ఈ యొక్క కుమారుణ్ణి సంహరించినట్లయితే ఇక మనకే గొడవ లేదు అనేటువంటి ఉద్దేశంతో సంహరించటం అనేటువంటిది జరిగింది. కనుక మరి ప్రభువారు తన యొక్క పరిచర్యలో మరి తన సొంత జనుల చేత ఏ విధంగా తిరస్కరించబడ్డారు అనేటువంటి విధానాన్ని తెలియపరచటానికి ప్రభువారు చెప్పినటువంటి ఈ ఉపమానాన్ని మనం చూసాం. అయితే ఉపమాన భావం మనం చూసినట్లయితే ఈనాటి కాలమాన పరిస్థితులకు మనం అన్వయించుకున్నట్లయితే మనకికను అంతకన్నా ఘనమైనటువంటి స్థితిని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. పూర్వకాలం ప్రవక్తలు వచ్చినటువంటి వారి కంటే మరి ఇకను ఉన్నతమైనటువంటి స్థితిని మనకు అనుగ్రహించారు. మనం నిన్నటి దినాన్ని చూసాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదహారు వచనములో, అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక మీరు ధన్యములైనవని, మీ చెవులు వినుచున్నవి గనుక ధన్యములైనవి. అనేక ప్రవక్తలు నీతిమంతులు మీరు చూచిన వాటిని చూడగోరికియు చూడకపోయిరి, మీరు విను వాటిని వినగో వినగోరియు వినకపోయిరి, మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కనుక గతంలో చూసినట్లయితే ప్రవక్తలైనటువంటి వారు, మన పూర్వీకులైనటువంటి వారు అనేకులు ఏవైతే ఈనాటి విషయాలున్నాయో, అంటే ఏదైతే క్రీస్తులో ఉండేటువంటి రక్షణ అనేటువంటిది ఉందో, మెస్సయ్య వచ్చిన తర్వాత ఉండేటువంటి సమాచారం ఏదైతే ఉందో వారు నిరీక్షించారు, కానీ దాన్ని చూడలేకపోయారు. కానీ మనమైతే ఆ విషయాలను చూస్తున్నాం, ఆ ఘనమైనటువంటి రక్షణ వాక్యాన్ని వింటున్నాం. ఇది మరి ఎంతో ఘనమైనటువంటి శ్రేష్టమైనటువంటి స్థితి. కనుక ఈ స్థితిని మనం నిర్లక్ష్యం చేసుకోకూడదనే ఉద్దేశంతో దేవుడు తన యొక్క సందేశాన్ని మనకు అందిస్తూ ఉన్నారు. అయితే ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా చూసినట్లయితే దేవుడిచ్చేటువంటి అవకాశాన్ని మరి తిరస్కరించేటువంటి స్వభావము అనేటువంటిది మనం చూసినట్లయితే మొదటి నుంచి కూడా మరి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఎంతో ఉన్నతమైనటువంటి స్థితిని అనుగ్రహించి మరి వారిని అరణ్య దేశం అరణ్య ప్రదేశం నుంచి కూడా పోషించుకుంటూ రావటం చూసాం. అయితే వారిని పోషించటానికి, వారిని నడిపించటానికి న్యాయకులు వచ్చారు. న్యాయకుల తర్వాత న్యాయాధిపతులు వచ్చారు.
అలాగే అదే సమయంలో ప్రవక్తలను పంపించడం జరిగింది. ఇలాగ ప్రతిదీ కూడా వారికి ఇవ్వబడినటువంటి అవకాశాన్ని వారు తిరస్కరిస్తూనే వచ్చారు. వారు దేవుని యొక్క ఆజ్ఞకు, దేవుని యొక్క సందేశానికి లోబడినట్లుగా మనకి ఎక్కడా కనిపించట్లేదు. కానీ మరి అదే యొక్క విషయాన్ని ఈనాటి క్రీస్తు ద్వారా మనకు అందించేటటువంటి సమాచారాన్ని క్రీస్తు ద్వారా మరి తన యొక్క క్రీస్తు రక్తము ద్వారా మన పాపాలను క్షమించేటటువంటి స్థితిని కూడా చాలా మంది నిర్లక్ష్యం చేస్తున్నారు. కనుక ప్రభు అయినటువంటి క్రీస్తు నీ ప్రతి పాపాన్ని కూడా క్షమించేటటువంటిది. పరిశుద్ధాత్మ సహాయాన్ని దేవుడు మనకు అందిస్తున్నాడు. పరిశుద్ధాత్మ లేఖనాల ద్వారా మనకి బోధిస్తున్నారు. ఇంత గొప్ప సమాచారాన్ని దేవుడు మనకిస్తున్నారు. ఇంకా మనకి అర్థమయ్యే మాటల్లో మనం చూసినట్లయితే మరి అలనాడు దావీదును చూడండి, దానియేలును చూడండి, యోసేపును చూడండి, వారికి ఇంత పెద్ద బైబిల్ లేదు. మనకైతే దేవుడు ప్రేమించి ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్నటువంటి పరిపూర్ణ సమాచారాన్ని పరిశుద్ధాత్మ లేఖనాలను మనకు అనుగ్రహించారు. ఇంత సమాచారం వారి దగ్గర లేదు. మనం ఎంత ధన్యులమో మనం చూడండి. కనుక ఆయన ఇచ్చేటువంటి మరి యొక్క సహాయాన్ని పొందుకుంటూ రక్షణ మార్గం చేత బోధించబడుతూ పరిశుద్ధాత్మ నడిపింపు చేత మనం ముందుకు నడుస్తూ ఉన్నప్పుడు మరి నిర్లక్ష్యం చేసినట్లయితే, ఆ యొక్క గొప్ప అవకాశాన్ని మనం వినియోగపరుచుకున్నట్లయితే శిక్ష అతి కఠినంగా ఉంటుంది. హెబ్రీ గ్రంథకర్త ఈ విధంగా మాట్లాడుతున్నారు చూడండి. హెబ్రీలకు రాయబడినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి మనం చూసినట్లయితే, కావున మనం వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకుని పోకుండానట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలననియు, ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతను న్యాయమైన ప్రతిఫలమును పొంది ఉండగా ఎంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందము? అట్టి రక్షణ ప్రభు బోధ చేత ఆరంభమై. కనుక జాగ్రత్తగా చూడండి, ఎంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎడల, ఎందుకంటే అనేక మందికి లేనటువంటి అవకాశాన్ని దేవుడు మనకిస్తున్నారు. కనుక ఆ గొప్ప రక్షణ గూర్చినటువంటి సమాచారం మనం వింటున్నప్పుడు ఇంకా నిర్లక్ష్యం చేసినట్లయితే మనం తప్పించుకోవటం అనేటువంటిది సాధ్యమయ్యే పని కాదు. కనుక రేపొద్దుట తీర్పు దినాన నీకు అనుగ్రహించినటువంటి ప్రతి లేఖనాన్ని బట్టి, నీకు ఇవ్వబడినటువంటి ప్రతి సమాచారాన్ని బట్టి నీకు తీర్పు జరుగుతుంది. కనుక ఈ తీర్పు అనేటువంటిది నాకు తెలియదయ్యా, నేను వినలేదని చెప్పటానికి సరిపోదు. కనుక దేవుడు గతంలో ఉన్నటువంటి భక్తుల కంటే, మన పూర్వీకుల కంటే మనల్ని ప్రేమించి అధికమైనటువంటి సమాచారాన్ని దేవుడు మనకిస్తున్నాడు. ఎందుకయ్యా ఇంత సమాచారం అన్నట్లయితే నీలో మారు మనసు కలుగుతుందని, నువ్వు రక్షణ పొందుతావని, దేవుని యొక్క నిజమైనటువంటి ఆజ్ఞలో నిలిచి నువ్వు నడుస్తావనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. కనుక ఇంత గొప్ప రక్షణను దయచేసి నిర్లక్ష్యం చేసుకోవద్దని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది.
దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాన్ని, దేవుడిచ్చేటువంటి అవకాశాన్ని దుర్వినియోగపరుచుకున్నప్పుడు జరిగేటువంటి అనర్థం ఏంటనేటువంటిది మనం పాత నిబంధన జీవిత చిత్రాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు, మనం ముఖ్యంగా ఇశ్రాయేలు ప్రజలను గురించి మనం చూసినప్పుడు జరిగేటువంటి ఆ యొక్క కార్యక్రమాలేంటో మనం చిన్నగా పరిశీలన చేద్దాం. మరి వారు దేవుని యొక్క మరి ఆజ్ఞకు అవిధేయులైనప్పుడు వారు అరణ్యంలో సుమారు నలభై సంవత్సరాల ప్రయాణాన్ని ఏ విధంగా చేశారో చూసాం. అంటే దేవుని యొక్క ఆజ్ఞను విననొల్లకపోయినప్పుడు జరిగేటువంటి ప్రతిఫలం ఏ విధంగా ఉంటుందనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అలాగే మోషే దేవుని చేత మరి గొప్ప సాక్ష్యాన్ని పొందినటువంటి నాయకుడు కనుక భూమి మీద మిక్కిలి సాత్వికుడని, తన గృహమంతటిలో నమ్మకమైనటువంటి వాడని అనేకమైనటువంటి సాక్ష్యాలు పొందినటువంటి ఈ యొక్క మోషే తన జీవితంలో చిన్న పొరపాటు, దేవుని యొక్క ఆజ్ఞను మీరిన కారణం చేత తన వాగ్దాన దేశంలోనికి ప్రవేశించేటటువంటి అర్హతను కోల్పోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి ఇకను చూసినట్లయితే తర్వాత కాలంలో మరి నలభై సంవత్సరాలు ఈ యొక్క ప్రయాణం అయిపోయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు వారి వాగ్దాన దేశంలో ప్రవేశించారు, కనానులో ప్రవేశించారు. ఈ కనానులో ప్రవేశించిన తర్వాత కూడా వారు దేవుని ఆజ్ఞలను మరిచిపోయి అన్యదేవతల తట్టు తిరిగినప్పుడు దేవుని యొక్క ఉగ్రత వారికి కనిపిస్తూనే ఉంది. వారు పరాయి దేశపు రాజుల చేత పట్టబడేవారు. మరి అష్షూరీయుల చెరలోకి వెళ్ళినట్లుగా మనం చూసాం. అలాగే బబులోను చెరలోనికి వెళ్ళినట్లుగా మనం చూసాం. రోమీయుల పాలన కింద వచ్చినట్లుగా మనం చూస్తూ వచ్చాం. అదేవిధంగా మరి వారికి ఇవ్వబడినటువంటి ఆ చక్కని మందిరము కూడా అన్య దేశపు రాజుల చేత మరి తొలగించబడినట్లుగా, శిథిలావస్థకు వెళ్ళినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటన్నట్లయితే దేవుని ఆజ్ఞకు విధేయులు కానప్పుడు దేవుడు వారిపై దుష్టుల యొక్క పాలనను సాగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం నలభై మూడవ వచనాన్ని మనం చూసినట్లయితే, మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం నలభై మూడవ వచనంలో, కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు అన్యజనులకు ఇయ్యబడినని మీతో చెప్పుచున్నాను. కనుక దేవుని రాజ్యము పరిపాలన అనేటువంటిది మీ యొద్ద నుంచి తీసివేయబడి అన్యజనులకు ఇవ్వబడుతుంది. కనుక ఆయన మాటను, ఆజ్ఞలను గైకొని పూర్ణ హృదయముతో ఆయనను సేవించినట్లయితే ఆయన సహవాసము నీకుంటుంది. కనుక ఆయన నీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నిర్లక్ష్యం చేసినట్లయితే, ఆనాడు మరి ఇశ్రాయేలు ప్రజలు దేవుడిచ్చినటువంటి వాగ్దా ఆ యొక్క చక్కని మరి ఆశీర్వాదాలను, అద్భుతాలను చూశారు, వాటిని గైకొన్నారు, రుచి చూశారు. అంత చక్కని స్థితిని వారు నిర్లక్ష్యం చేసి దేవుడు దేవునిని నిర్లక్ష్యం చేసిన తరువాత దేవుడు వారిని కూడా నిర్లక్ష్యం చేశారు కదండి. ఇశ్రాయేలు ప్రజలు మనం తీసుకున్నట్లయితే వారు చక్కని అద్భుతాలను చూశారు, మన్నాను తిన్నారు, పూరేళ్లను తిన్నారు, బండ నుంచి వచ్చినటువంటి జలాన్ని తాగారు. ఇంత చక్కని అద్భుతాలను చూసినటువంటి వారిలో నానాటికి విశ్వాసం బలపడాలి, కానీ ఆ యొక్క అవకాశాన్ని దుర్వినియోగపరుచుకున్నారు.
దుర్వినియోగపరుచుకున్న కారణం చేత దేవుడు వారిని కూడా అనేక సార్లు విడిచిపెట్టడం జరుగుతూ ఉంది. ఆ కష్టమేంటో వారికి తెలిసింది, ఆ బాధ ఏంటో వారికి తెలిసింది. అలాగే చక్కని పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వారికి ఇచ్చినట్లయితే వారు ఆ దేశంలో ఉండి మరి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి ఆయన యొక్క జనులుగా ఉండవలసినటువంటి ఆ ప్రజలు అనేక సార్లు విశ్వాసం నుంచి తొట్టిల్లిపోతున్నప్పుడు, మరలా పరాయి దేశపు రాజులకు అన్య రాజులకు అప్పగించబడినప్పుడు, బందీలుగా వీరు చెరగొనబడినప్పుడు అప్పుడు వీరికి బాధ తెలిసేది. అయ్యో, దేవుడు మమ్మల్ని ప్రేమించి చక్కగా ఇచ్చినటువంటి దేశంలో మేము సంతోషంగా ఉంటూ మా తండ్రిని సంతోషపెట్టువారుగా ఉండాలి, కానీ మేము నిర్లక్ష్యం చేశాం గనక మరలా మాకు ఈ శిక్ష వచ్చింది అని ఎప్పుడైతే వారు గ్రహించి వారు మారు మనసు పొందారో మరలా వారి దేశం వారికి అనుగ్రహించబడుతూ ఉండేది. ఈ విధంగా దేవుడిచ్చేటువంటి మరి చక్కని అవకాశాన్ని నిర్లక్ష్యం చేసినట్లయితే కలిగేటువంటి అనర్థాన్ని గురించి మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ యొక్క ఉపమానంలో మనం మొదటిగా మనం చూసింది ఏంటంటే ద్రాక్ష తోట ఇశ్రాయేలు ప్రజలు అని మనం చూసాం. ద్రాక్ష తోట ఫలించాలనేటువంటి ఉద్దేశంతో మరి పరలోకపు తండ్రి మరి సమస్తాన్ని అనుకూలపరిచి వాటికి కావలసినటువంటి నీటిని వనరులను సమకూరుస్తున్నారు. కనుక ఏ యొక్క మరి ద్రాక్ష వల్లైతే ఫలించలేదో దాన్ని తీసి పారవేస్తారు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చూసినట్లయితే, యోహాను సువార్త పదిహేనో అధ్యాయం మొదటి రెండు వచనాలు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. కనుక పరలోకపు తండ్రి ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క ద్రాక్ష తోటను మనం చూసాం. యెషయా గ్రంథం ఐదో అధ్యాయం మొదటి నుంచి ఏడు వచనాల్లో మనం చూసినప్పుడు మరి తనకున్నటువంటి ద్రాక్ష తోటని ఎంత చక్కగా అమర్చారో, నిక్కమైనటువంటి జాతి మరి ద్రాక్ష తోటపు విత్తనం వలె మనల్ని విత్తినప్పుడు మనము మంచి ద్రాక్ష రసాలు కాయాలని, మన ద్రాక్ష పళ్ళు కాయాలని మన వ్యవసాయకుడైనటువంటి పరలోకపు తండ్రి చూస్తున్నారు. అయితే కొన్ని ద్రాక్ష తీగలు కారు ద్రాక్ష తీగలు ద్రాక్ష పళ్ళు కాసినట్లుగా మనం చూసాం. అలాంటి వాటిని తీసివేయాలని ఆయన ఆలోచన చేస్తున్నారు. కనుక సమయం లేదు. ప్రతి ఒక్కరూ మనం దేవుని యొక్క వాక్యాన్ని వినేటువంటి వారము, దేవుని యొక్క ఆజ్ఞలు వినేటువంటి వారము, వాటికి లోబడి దేవునికి ఇష్టలుగా జీవించాలని, మరి దేవుని యొక్క ఆజ్ఞలు తెలుసుకోవాలనేటువంటిది దేవుని యొక్క చిత్తము. కనుక ప్రియులారా, నీకు ఇవ్వబడినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకో. ఒకవేళ అలక్ష్యం చేసినట్లయితే అదిగో దేవుని యొక్క మహా ఉగ్రతను నువ్వు చూస్తావు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము నాలుగైదు వచనాలు మనం చూసినట్లయితే, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము నాలుగైదు వచనాలు మనం చూసినట్లయితే, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి, నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ పరిస్థితిలో నుండి పడితో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభముండు చోట నుంచి తీసివేతును. కనుక చాలాసార్లు రక్షణలో ఉంటాం, రక్షణ అనుభవాన్ని పొందుకుంటాం. అయినప్పటికీ మరలా మెల్లమెల్లగా సాతానుడు చీకటి జీవితాల్లోకి ప్రవేశించి మరలా లోక సంబంధమైనటువంటి జీవితాన్ని ప్రవేశపెడుతుంది. ఎంతో విశ్వాసంతో దేవుని కొరకు జీవించాలని, మరి యొక్క లోక సంబంధమైనటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలను విడిచిపెట్టాలని ఒక స్థిరమైనటువంటి నమ్మకంతో మన విశ్వాస జీవితం ప్రారంభించిన తర్వాత మరలా అదే పాపంలోనికి వెళ్లేటువంటి పరిస్థితి. కనుక దేవుని వాక్యం అంటుంది, నువ్వు ఏ పరిస్థితుల్లో నుంచి నువ్వు మారు మనసు పొందావో, ఏ యొక్క ఆత్మీయ జీవితంలో ఎంత మంచి క్రియలు చేస్తూ ప్రారంభించావో అవన్నీ ఇప్పుడు ఏమైపోయినాయి. కనుక ఎప్పుడైనా సరే దేవుడిచ్చేటువంటి సమయం ఉంది కనుక వెంటనే నువ్వు మారు మనసు పొందు. చాలాసార్లు మారు మనసు అంటే చాలా మంది అనుకుంటారు కదా, ఒకసారి బాప్తీసం పొందే ముందు, క్రీస్తులోనికి వచ్చే ముందు మారు మనసు పొందితే సరిపోతుంది కదా అనుకుంటారు. నీ యొక్క మనసు చెడ్డ తలంపులు కలిగి ఉన్న ప్రతిసారి కూడా నువ్వు మారు మనసు పొందవలసిందే. ఎందుకంటే నువ్వు లోకరీతిగా ఆలోచన చేసేటప్పుడు లోక సంబంధమైన క్రియల్లో నువ్వు ఎప్పుడైతే మునిగిపోతున్నావో అలాంటి సమయంలో ప్రతిసారి కూడా నీ స్థితిని గమనించి మారు మనసు పొందుకుని ఆ క్రియలను విడిచిపెట్టాలి. కనుక విశ్వాస జీవితం ప్రారంభించేటప్పుడు ఏ స్థిరమైనటువంటి ఆలోచనతో మనం ముందుకు వెళ్తున్నామో అదే స్థిరమైనటువంటి ఆలోచన కలిగి ఉండాలి. మరలా వాటిని కొనసాగించాలని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఇదే అధ్యాయంలో పదహారో వచనం చూసినట్లయితే, కావున మారుమనసు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుంచి వచ్చు ఆత్మ ఆత్మ ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను. కనుక దేవుని యొక్క మరి రాకడను గురించి ఆయన హెచ్చరిస్తున్నారు. నీకు ఇవ్వబడినటువంటి భూమి మీద అవకాశము, నీ జీవిత దినాల గురించి ఆయన హెచ్చరిస్తున్నారు. కనుక నువ్వు త్వరపడి మారు మనసు పొందు, లేనట్లయితే ఆ యొక్క మహాభయంకరమైనటువంటి శిక్షను పొందుకుంటావు. కనుక వాక్యం అనేటువంటిది అనేక సార్లు నిన్ను ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది, సిద్ధపాటు చేస్తుంది, అవసరమైనప్పుడు హెచ్చరిస్తుంది. కనుక హెచ్చరికను ఖాతారు చేయకుండా నువ్వు అలక్ష్యం చేసినట్లయితే నువ్వు శిక్షను పొందుకుంటావనే విషయాన్ని కూడా దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. ఇదే ప్రకటన గ్రంథంలో మూడవ అధ్యాయము మూడు నుంచి మనం చూసి రెండు మూడు వచనాలు మనం చూసినట్లయితే, ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము రెండు మూడు వచనాలు, నీవు మృతుడివే, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనపడలేదు గనుక జాగరూకుడవై చావనై ఉన్నటువంటి మిగిలిన వాటిని బలపరచుము. నీవిలాగు ఉపదేశం పొందుతువో ఎలాగు వింటివో జ్ఞాపకం చేసుకుని దానిని గైకొని మారు మనసు పొందుము. నీవు జాగరూకుడివై ఉండని ఎడల నేను దొంగవలే వచ్చి ఏ గడియను నీ మీదకు వచ్చేదనో నీకు తెలియనే తెలియదు. కనుక నీకివ్వబడినటువంటి ఉపదేశ విషయంలో ఏ ఉపదేశాన్ని నువ్వు విన్నావో, ఏ వాక్యమైతే నీకు అనుగ్రహించబడిందో వాటిని గనుకు గైకునేటువంటి ప్రయత్నం చేయి. లేదన్నట్లయితే ఆయన దొంగ వలె వస్తాననేటువంటి విషయాన్ని తెలియపరుస్తున్నారు. కనుక జాగ్రత్తగా గమనించండి. నువ్వు ఏ ఉపదేశం ఉన్నావో, మరి అనేకులు పూర్వీకులైనటువంటి వారు, మన పితరులైనటువంటి వారు వినలేనటువంటి శ్రేష్టమైనటువంటి వాక్యంతో దేవుడు నిన్ను పోషిస్తున్నప్పుడు ఆ వినటువంటి వాక్యాన్ని విని విడిచిపెట్టి మరలా నీవు నీ యొక్క ఇహలోక సంబంధమైనటువంటి చిక్కుల్లో చిక్కుబడి ఇహలోక వ్యాపకంలో నువ్వు ఉన్నట్లయితే ఏం ప్రయోజనం? దేవుడిచ్చినటువంటి సందేశం ఎందుకు నీకు ఇచ్చారు? దానివల్ల ఉపయోగం ఏంటి? రోజున ఆలోచన చేసావా? దేవుడు అనునిత్యము నీతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నప్పుడు కారణమేంటి అని ఆలోచన చేసినట్లయితే నీలో పరిపూర్ణమైన మార్పును తీసుకురావాలని, పరలోక రాజ్య సభ్యుడిగా ఈ భూమి మీద నువ్వు జీవించాలని, కనుక క్రీస్తును ధరించుకుని పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని నడవాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. కానీ ఈరోజు చాలా మంది దేవుని వాక్యాన్ని వింటున్నారు, కానీ వారిలో వారి క్రియల్లో మార్పు లేనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు. కనుక పరలోకపు తండ్రి నిన్ను హెచ్చరిస్తున్నాడు. నువ్వు ఏ ఉపదేశాన్ని పొందావో నువ్వు జాగ్రత్తగా ఆలకించు. ఒకసారి ఆ ఉపదేశ క్రమాన్ని గుర్తు తెచ్చుకుని దాని ప్రకారము గైకుని జీవించేటువంటి ప్రయత్నం చేయి. ఎందుకన్నట్లయితే నువ్వు జాగరూకుడివై అలర్ట్ గా లేనట్లయితే దొంగ వలె నేను వస్తాను. ఆయన దొంగతో పోల్చుకోవడానికి గల కారణం ఏంటంటే, దొంగ చెప్పిరాడు, ఏ టైం వస్తాడో చెప్పిరాడు. అందరు ఖచ్చితంగా ఒకటి మాత్రం చెప్పగలం, దొంగ ఎప్పుడు వస్తాడంటే అందరికీ తెలియనటువంటి సమయంలో, అందరూ కూడా నిర్లక్ష్యంగా ఉన్న సమయంలో, అందరూ నిద్రపోతున్న సమయంలో, వారు ఊళ్ళో లేనటువంటి సమయంలో దొంగ వస్తాడు. ఎందుకంటే దొంగకున్నటువంటి ముఖ్య లక్షణం తను వచ్చి వెళ్ళినటువంటి స్థితి ఎవరికీ తెలియపరచకూడదనేటువంటి జాగ్రత్తను కలిగి ఉంటాడు. ఆ పోలికను చెప్పడం జరిగింది. కనుక పరలోకపు తండ్రి నువ్వు ఊహించినటువంటి దినాన్ని వస్తా ఉంటాడు. కనుక మరి పరలోకపు తండ్రి తన కుమారుని తీర్పు నిమిత్తం నువ్వు ఊహించినటువంటి దినాన్ని పంపించడం జరుగుతుంది. కనుక ప్రియులారా జాగ్రత్త గమనించండి. మరి దేవుడిచ్చేటువంటి ఆ యొక్క చక్కని అవకాశాన్ని నిర్లక్ష్యం చేయొద్దని చెప్పటానికి దేవుని వాక్యం పరిపరి విధాలుగా నీకు బోధిస్తూ నిన్ను సిద్ధపాటు కలిగి ఉండమని వాక్యం నీకు తెలియపరుస్తుంది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇచ్చేటువంటి అవకాశము అనేకంటే ఆశీర్వాదము అందాం. దేవుడు నీకు ఇచ్చేటువంటి ఆశీర్వాదాన్ని నిర్లక్ష్యం చేసినట్లయితే గొప్ప శిక్షను పొందుకోబోతున్నావు. కనుక నేడే మారు మనసు పొంది దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాన్ని గమనించండి. ఆయన వాక్యం నీతో మాట్లాడుతుంది, నిన్ను సిద్ధపాటు చేస్తుంది. కొలొస్సీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, కొలొస్సీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనం, అందుచేత ఈ సంగతులు వినిన నాటి నుండి మేము మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానము ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును సంపూర్ణంగా గ్రహించువారినై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమై జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలనని ఆనందముతో కూడిన సంపూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచునట్లు ఆయన మహిమశక్తిని బట్టి సంపూర్ణమైన బలముతో బలపరచవలననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు దేవుని బతిమాలుచున్నాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారు మగుటకు దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశం. మనం అన్నాం అవకాశం కంటే దీన్ని ఆశీర్వాదం అందాం. ఎలాంటి ఆశీర్వాదం అయ్యా అన్నట్లయితే ఇది పరిశుద్ధుల యొక్క స్వాస్థ్యములో పాలివారగటం అనేటువంటిది చూడండి. కనుక మనం దేవుడిచ్చినటువంటి యొక్క సహవాసాన్ని పొందుకోవాలన్నట్లయితే ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానంతో నింపబడడం అంటే అనుదిన వాక్యం వింటున్నాం, ఆయన చిత్తమును సంపూర్ణంగా గ్రహించేవారై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమై జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయంలో ప్రభువును సంతోషపెట్టినట్లు మనం చూసాం. ఆ ద్రాక్ష తోట కావలి వారు ఎందుకు పనిచేశారయ్యా అన్నట్లయితే నిజానికి యజమానుణ్ణి సంతోష పెట్టాలి కదండి. అయితే వారేం చేశారంటే యజమానుని సంతోషం కంటే వారి సంతోషమే చూసుకున్నారు. కనుక యజమానుడు తన దాసులను పంపినప్పుడు వారిని తిరస్కరించారు, కొట్టారు, చంపారు. ఆఖరికి తన కుమారుని కూడా చంపారు. కారణం ఏంటంటే ఆ వచ్చేటువంటి ఆదాయాన్ని చేత మేమే సంతోషపడాలి, ఈ ఆదాయాన్ని మరలా యజమానునికి కొంత పంపించినట్లయితే మాకు తక్కువ మిగులుతుంది కనుక మాకు తక్కువ సంతోషం ఉంటుంది అనే ఉద్దేశంతో యజమానుడిని సంతోషపెట్టడం మర్చిపోయారు. కానీ మనమైతే సఫలులగుచు దేవుని విషయమైనటువంటి జ్ఞానం పొందుచు ప్రభువును సంతోషపెట్టునట్లుగా. జాగ్రత్త గమనించండి. ఈ భూమి మీద మనకి ఇవ్వబడినటువంటి జీవము, ఊపిరి, శరీరము, ఈ జీవితం అంతా కూడా కేవలం మనల్ని మనం సంతోషపెట్టుకుని మనకి ఇష్టలైనటువంటి వారిని సంతోషపెట్టడానికే కాదు గాని మనల్ని నిర్మించినటువంటి, మనల్ని సృష్టించినటువంటి మనల్ని కన్న తండ్రిని మనము సంతోషపెట్టాలి. వారిని సంతోషపెట్టడానికే ఈ భూమి మీద ఉన్నాం. మనకెవరైతే జీవితాన్ని ఇచ్చారో వారిని సంతోషపెట్టాలనేటువంటి విషయం జాగ్రత్తగా గమనించండి. దిగువన పద్నాలుగో వచనాన్ని కూడా మనం చూసినట్లయితే ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుచున్నది. కనుక మనము ఆ కుమారుని ద్వారా ఎప్పుడైతే రక్షణ పొందుతున్నామో, ఎప్పుడైతే విశ్వసిస్తున్నామో, ఎప్పుడైతే విధేయులవుతున్నామో మనము రక్షణ అనేటువంటిది పొందుకుంటున్నాం. మనకి విమోచన అనేటువంటిది కలుగుతుంది. కనుక దేవుడిచ్చేటువంటి గొప్ప యొక్క అవకాశాన్ని, ఈ యొక్క ఆశీర్వాదాన్ని నిర్లక్ష్యం చేయవద్దని దేవుని వాక్యం పదే పదే మనల్ని ఎంతగానో ఆదరించి బలపరిచి నడిపిస్తుంది. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఇరవై వచనాన్ని మనం చూసినట్లయితే, యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఇరవై వచనంలో, నేనెవరిని పంపుదునో వానిని చేర్చుకునేవాడు నన్ను చేర్చుకునేవాడగును, నన్ను చేర్చుకునేవాడు నన్ను పంపిన వారిని చేర్చుకునేవాడగును, మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పాను. కనుక ఈ దుష్టులైనటువంటి ద్రాక్ష తోట కాపులను మనం చూసినట్లయితే వారు వచ్చినటువంటి దాసులను వారు స్వీకరించలేదు, వారు తిరస్కరించారు. కనుక ప్రభువాక్యం మనకు తెలియపరుస్తుంది, ఆయన ఎవరిని పంపించారో వారిని చేర్చుకున్నట్లయితే ఆయనను చేర్చుకున్నట్టు, అలాగే ప్రభువారిని చేర్చుకున్నట్లయితే మనం పరలోకపు తండ్రిని చేర్చుకున్నట్లు.
అయితే ఈ విషయంలో చాలా మంది ఈ చేర్చుకోవటం గురించి చాలా మంది అపోహలు పడుతూ దీనిని చాలా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు ఈ వచనాన్ని. కానీ ఇక్కడ చేయవలసింది ఇలా ఏంటి అన్నట్లయితే, ఏంటి మనం చేర్చుకోవాల్సిందంటే ముఖ్యంగా దేవుని వాక్యాన్ని చేర్చుకోవాలి. కనుక దేవుని వాక్యము సందేశకుడు, దేవుని వాక్యము పరలోకపు తండ్రి దూత. కనుక ఈ దినాన నీవు నేను చేర్చుకోవాల్సింది ఏంటయ్యా అన్నట్లయితే దేవుని వాక్యాన్ని. మరి దేవుని వాక్యాన్ని చేర్చుకోవటం అంటే ఏంటి అన్నట్లయితే నీ గృహంలో బైబిల్ పెట్టుకోవటం అంటే కాదు, గాని విన్నటువంటి వాక్యాన్ని విని దానిని ధ్యానం చేసి దాని ప్రకారం గైకొని జీవించటము దేవుని వాక్యాన్ని అంగీకరించటం అంతే కదా. దేవుని వాక్యాన్ని చేర్చుకోవటం అంటే ఆ వాక్యంతో కలిసి సహవాసం చేయటం, ఆ వాక్యంతో కలిసి నడవటం. కనుక వాక్యమై ఉన్నటువంటి దేవుడు మనం చూసాం. మరి దేవుని గూర్చినటువంటి లేఖనాలు తెలియపరుస్తూ ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. కనుక వాక్యం అంటే ఎవరో కాదు గాని దేవుడే. కనుక దేవునితో సహవాసం నువ్వు చేర్చుకున్నట్లయితే, ఆయన సందేశాన్ని విని అంగీకరించి లోబడి విధేయుడైనట్లయితే ఆయన ఒక వాక్యాన్ని నువ్వు అంగీకరించినట్లు. కనుక దేవుని ప్రేమను బట్టి మనం హెచ్చరింపబడుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇచ్చేటువంటి అమూల్యమైనటువంటి సందేశాలను నిర్లక్ష్యం చేయకుండా మరి నీవు ఆ యొక్క వాక్యాన్ని అంగీకరించి ఆహ్వానించి దాని ప్రకారం గైకొని జీవించాలి. కనుక నీకు ఇవ్వబడినటువంటి ఈ సత్యమును గూర్చినటువంటి అనుభవాన్ని నువ్వు పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసినట్లయితే దానికి శిక్ష లేదని హెబ్రీ గ్రంథకర్త తెలియపరుస్తున్నారు. కనుక నీకు అనేక మార్లు దేవుడు తన సందేశాన్ని తెలియపరుస్తున్నప్పుడు మరి మారు మనసు పొంది దానికి తగినటువంటి ఫలాలు ఫలించాలని దేవుడు ఆశిస్తున్నారు. అట్టి శక్తిని జ్ఞానాన్ని దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.